నమస్తే అండి, నేను రజాక్. ఒక మనిషికి కష్టాలు వచ్చినప్పుడు ఎదుటి మనిషికి వాటిని చెప్పుకొని తగ్గిపోతాయి అని చెప్పేసుకునే అనే ఒక రకమైన ఇదిలో ఉంటారు చాలామంది. కానీ ఎదుటి మనిషికి చెప్తే నవ్వుల పాలు అవుతామేమో కానీ దేవుడికి చెప్పుకుంటే మాత్రం తప్పనిసరిగా కష్టాలు తీరిపోతాయి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ virat kohli అని చెప్పాలి. ఎందుకంటే virat kohli లైఫ్లో ఒక్కనొక్క స్టేజ్కి వచ్చేపాటికి లైఫ్లో అన్ని అప్స్ చూసినాడు, డౌన్స్ చూసినాడు. కానీ ఒకనొక స్టేజ్కి వచ్చే టైం కల్లా తన మీద జరిగినటువంటి పాలిటిక్స్ కారణంగా ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో తను కెప్టెన్సీ నుంచి తప్పుకున్న టైంలో కావచ్చు, మరికొన్ని సందర్భాల్లో కావచ్చు, virat kohli చాలా ఆవేదన అయితే వ్యక్తం చేసేటోడు. అయితే అతనికి ఆవేదన వచ్చిన ప్రతిసారి కూడా కొంతమంది స్వామీజీల దగ్గరికి, యోగులు లాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దైవ పూజలు చేసుకొని, గుర్తుపెట్టుకోండి, ఏ దేవుడిని నమ్మితే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు, ఏ దేవుడు తప్పు అని చెప్పడు. కానీ మనుషులు మాత్రమే వాళ్ళకు వాటిని వక్రీకరించేసుకుంటారు, ఆపాదించుకొని. సో మా మతం ఇలా అని చెప్పేసి కొంతమంది దాన్ని రకరకాలుగా మెలితిప్పేస్తూ ఉంటారు. కానీ నిజంగా మనకి నచ్చిన ఏ దేవుడినైనా సరే నమ్ముకుంటే, మన కష్టాలు భగవంతుడికి చెప్పుకుంటే పక్కాగా నెరవేరుతాయి అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ virat kohli. Team India cricketer virat kohli test క్రికెట్కి ఇటీవల రిటైర్మెంట్ ఇచ్చిన సందర్భం మీకు తెలిసిందే. నేను కూడా వీడియో చేసిన అనమాట. చాలా బాధ వేసింది నాకైతే, ఎందుకంటే నేను ఒక కోహ్లీ ఫ్యాన్. ఉత్తరప్రదేశ్లోని బృందావన్ ధామ్లో ఆధ్యాత్మిక గురువు ప్రేమానంద్ మహారాజ్ ఆశీస్సులను కోహ్లీ, అనుష్క శర్మ తీసుకున్నారు. సో ఈ ప్రేమానంద్ మహారాజ్ ఏంటంటే, సో ఈయనకి సంబంధించి చాలా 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 గొప్ప విషయాలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఒకసారి ఈయన గురించి చదవండి, తెలుస్తుంది. ఈయన లైఫ్లో కొన్ని మిరాకిల్స్ కూడా జరిగినాయి అనమాట. సో రిలీజియస్ అనేది కొన్ని పక్కన పెట్టాలి, ఎందుకంటే ఒక వ్యక్తిని దగ్గర నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికి లేదంటే అనుగ్రహం పొందడానికి కొన్ని కొన్ని మార్గాలు అయితే ఉంటాయి అనమాట. సో ఈయన లైఫ్ గురించి తెలుసుకున్నప్పుడు కొన్ని వింతైన విషయాలు అయితే తెలిసినాయి అనమాట. సో ఈయన దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఈయన ఆశీస్సులు అయితే తీసుకున్నారు. టెస్టుల్లో రిటైర్మెంట్ తర్వాత కోహ్లీ పాల్గొన్నటువంటి మొదటి వ్యక్తిగత కార్యక్రమం ఇదే అనమాట. దీంతో ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఈ సందర్భంగా వీరికి ఆధ్యాత్మిక బోధనలు చేశారు ఆయన. గతంలో చాలాసార్లు కోహ్లీ బృందావన్ ధామ్కు వెళ్ళిన సంగతి తెలిసిందే. ప్రముఖ ఆధ్యాత్మిక గురువుల్లో ప్రేమానంద్ ఒకరు. కాగా 2011లో కోహ్లీ తన టెస్టులో అరంగేట్రం చేశాడు. తన టెస్ట్ కెరియర్లో 113 మ్యాచ్లు ఆడినటువంటి కోహ్లీ 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు చేసి 9230 పరుగుల దగ్గర రిటైర్మెంట్ ప్రకటించడం జరిగిందనమాట. ఇది టెస్ట్ మ్యాచ్లకు ఇంతకుముందు వచ్చేసి T20లు కూడా ఇచ్చేసినాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి, మన కష్టకాలం వచ్చినప్పుడు వాటిని తీసుకెళ్ళి ఆ కష్టాల బాధలు తీసుకెళ్ళి ఫ్రెండ్స్కో, మిత్రులకో, చుట్టాలకో, దగ్గరలో తీసుకెళ్ళి చెప్పుకుంటే కనుక మీ ముందు వాళ్ళు నటించొచ్చేమో, కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత వీడికి ఇలాగే జరగాలని చెప్పేసి అనుకునే క్యారెక్టర్లు చాలా మెజారిటీ ఉంటాయి అనమాట. సో నేను అందరిని అన్న 100% అన్ను, ఒక 100లో 5గురు 6గురు బాగుండొచ్చు, మిగిలినంతా కూడా స్క్రాపే అనమాట. కాబట్టి మనకి ఏదైనా కష్టం వస్తే మీరు ఏ దేవుడిని నమ్ముకుంటే ఆ దేవుడికి పూజించుకోవడం చేస్తే కనుక పక్కాగా వాటి నుంచి మనం బయటకు వచ్చేస్తాం. వీటన్నిటికీ ప్రత్యక్ష ఉదాహరణ virat kohli అని చెప్పొచ్చు.